హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక 60 ఏళ్ళు దాటిన వారందరికీ కేంద్రం గుడ్ న్యూస్. ఇక ప్రతి నెల కూడా 3000 పెన్షన్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధాప్యంలో మిమ్మల్ని ఎవరు ఆదుకుంటారు అని ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీ చిన్న చొరవ, ప్రభుత్వ సహాయంతో మీరు ప్రతి నెల కూడా 3000 పొందవచ్చు. అవును, మీరు చదివేది నిజమే. ప్రభుత్వం ఒక ప్రత్యేక పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక స్వలంబనను నిర్ధారిస్తుంది. అంటే 60 సంవత్సరాల తర్వాత మీరు ఎవరి ముందు అడుక్కోవాల్సిన అవసరమైతే ఉండదు. దేశంలో అసంఘటిత రంగంలోనే పనిచేసే దాదాపు 40 కోట్ల మందికి పైగా కార్మికుల భవిష్యత్తుకు భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన కీలక పథకం ఇది. వీరందరికీ కూడా 60 ఏళ్ళు దాటిన తర్వాత ఆర్థిక భద్రత కల్పించాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన ఫిబ్రవరి 2019లో ప్రారంభించారు. ఇక నిజానికి దాదాపు 6 సంవత్సరాల క్రితం ఫిబ్రవరి 2019లో ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజనను ప్రారంభించింది. ఈ పథకం ముఖ్యంగా అసంఘటిత రంగంలో పనిచేసే వ్యక్తుల కోసం. వీధి వ్యాపారులు, డ్రైవర్లు, రిక్షా లాగేవారు, నిర్మాణ కార్మికులు, గృహ కార్మికులు, బీడీ కార్మికులు, వ్యవసాయ కూలీలు వంటి అసంఘటిత రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన కింద ఈ పథకం 60 సంవత్సరాల వయసు తర్వాత కార్మికులకు నెలకు 3000 పెన్షన్ను నిర్ధారిస్తుంది. ఈ పథకం నెలకు 15,000 లేదా అంతకంటే తక్కువ ఆదాయం ఉన్న కార్మికుల కోసం. అంటే 18 నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల అసంఘటిత రంగంలోనే కార్మికులు, నెలకు 15,000 లేదా అంతకంటే తక్కువ ఆదాయం ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. ఇకపోతే ఈ పథకంలో చేరేందుకు కార్మికుడు తన వయసు ప్రకారం నెలవారీ సహకారం చెల్లించాలి. కార్మికుడు ఎంత విరాళం ఇస్తాడో ప్రభుత్వం కూడా అంతే మొత్తాన్ని ఖాతాలో జమ చేస్తుంది. ఉదాహరణకు కార్మికుడు నెలకు 500 జమ చేస్తే ప్రభుత్వం కూడా సొంతంగా 500 జమ చేస్తుంది. అంటే ప్రతి నెల 1000 రూపాయలు జమ అవుతుంది. ఈ పథకం మరో ప్రత్యేకత ఏమిటంటే, మీరు ఎంత చిన్న వయసులో చేరితే అంత ఎక్కువ ప్రయోజనాలు పొందుతారు. ఇక 18 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి ఇందులో చేరితే అతను ప్రతి నెల 55 మాత్రమే చెల్లించాలి. 40 సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తికి నెలవారీ సహకారం 200 అవుతుంది. నెలవారీ సహకారం లబ్ధిదారుడి వయసును బట్టి ఉంటుంది. 55 నుంచి 200 మధ్య ఉంటుంది. ఈ పథకాన్ని కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నిర్వహిస్తుంది. ఉదాహరణకు 18 సంవత్సరాల వయసులో నెలకు 55, 29 సంవత్సరాల వయసులో నెలకు 100 రూపాయలు, అలాగనే 40 సంవత్సరాల వయసులో నెలకు 200. ఈ మొత్తాన్ని కూడా 60 ఏళ్ల వయసు వరకు డిపాజిట్ చేయాలి. ఇక ఈ పథకం LIC CSC ద్వారా నిర్వహించబడుతుంది. దీని అధికారిక వెబ్సైట్ https://mandhan.in.